Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనము. మన ప్రభువు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసుక్రీస్తు యొక్క సహవాసమునకు మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. క్రీస్తుతో సహవాసము మన అత్యంత ప్రాముఖ్యమైన పిలుపు. నిజమే, ఉదయకాలము మనము నిద్రలేచడంతోనే దేవునితో సహవాసము, వాక్యం చదువుట ద్వారా దేవుని మనసు మనకు అర్థం అవుతుంది. దేవుని మాటలు, దేవుని స్వరం మనకు వినిపిస్తుంది. వాక్యము యేసయ్య తానే వాక్యమని సెలవిస్తున్నాడు. ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్యలో నివాసం చేస్తున్నాడని వాక్యం సెలవిస్తుండగా, ఉదయకాలంలో వాక్యం చదివి, ప్రభువా, చదివిన వాక్యమునకు అర్థమవుట కృప దయచేయండి అయ్యా. వాక్యంలో ఉన్న సత్యము, మర్మము, జీవము నాకు అనుగ్రహించయ్యా. ఈ వాక్యం ద్వారా నేను ప్రభువా బ్రతుకుటకు నాకు కృప దయచేయండి అయ్యా అని దేవునితో సహవాసము కొరకు కనిపెడుచున్న మనం అందరం కూడా వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యం ద్వారా జీవించాలి. రెండవదిగా సహవాసంలో దేవునితో మనం మాట్లాడాలి, అనగా ప్రార్థన. దేవునితో ముచ్చటించాలి. ఉదయకాలమున మరియు దినమంతటి కావలసిన కృప దేవుని యొద్ద నుంచి పొందుకుంటకు మన యొక్క ప్రతి అంశం, ప్రతి సమస్య, ప్రతి బాధ, వేదన, ప్రతి చిక్కులు, ప్రతి కీడు, మన హృదయంలో మెలిగే ప్రతి విషయం కూడా దేవునితో మనము పంచుకోవాలి. ఒక స్నేహితునిగా, తండ్రిగా మరియు గొప్ప ప్రభువునుగా ఆయనను మనము సంపూర్ణంగా నమ్మి ఆయన చేయగలడని విశ్వాసముతో మన జీవితాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి, ఎప్పుడైతే మనం ఆ రీతిగా సహవాసం కలిగి ఉంటామో, దేవుని స్వరం వినుటకు, ఆయనతో ముచ్చటించుటకు, దినమంతటి కావలసిన కృప దేవుడు దయచేయుటకు పిలుపు మనకిచ్చాడు. కాబట్టి పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఈరోజు ఆయన మనలో ఎన్నడూనూ చేయి విడువడు, ఎడబాయడు. కాబట్టి అన్ని పరిస్థితుల్లో దేవునితో సహవాసం కలిగి ఉండుటకు, తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు సహవాసమునకు మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి ఆ యొక్క నమ్మకత్వంలో మనము ప్రతిరోజు కూడా ఆయనతో సహవాసం కలిగి జీవించుటకు ప్రయాసపడదాం. ఇట్టి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించలాగున రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ప్రభా, మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు సహవాసం మమ్మను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని సెలవిస్తున్నారయ్యా. ఈ సహవాసంలో నమ్మకంగా జీవించుటకు కృప దయచేయమని వేడుకొంచున్నాం. లోకానుసారమైన సహవాసము, లేక దుష్టుల సహవాసము, లేక వ్యర్థమైన వాటితో సహవాసం చేయకుండా ప్రభువా, మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తుతో ప్రభువా సహవాసం కలిగి జీవించుటకు, వాక్యం చదివి యేసయ్య మనసును తెలుసుకుంటకు, ప్రార్థనలో అయ్యా మా సమస్తము మీ సన్నిధిలో కుమ్మరించుటకు మీ కృప మాకు అనుగ్రహించమని, దినమంతటి కావలసిన మీ కరుణ కటాక్షంతో మమ్మల్ని నింపి బలపరచమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం.